Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో ఎన్నికల వరాల జల్లునైతే కనుక ప్రకటించబోతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టోని అయితే విడుదలైతే చేయబోతున్నారు. మరొక రెండు రోజులు అంటే ఈ నెల ఇరవై ఆరో తేదీనైతే కనుక వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎన్నికల మేనిఫెస్టో అయితే కనుక విడుదలైతే కానుంది. అందులో భాగంగానే ముఖ్యంగా ఈసారి మేనిఫెస్టోలో ఎనిమిది కొత్త పథకాలను అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. సో ఏ ఏ పథకాలు ఉండబోతున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మన ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అయ్యి మనకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లైక్ అయితే వెళ్ళిపోదాము. ఏపీలో చూసుకున్నట్లయితే కనుక ప్రస్తుతం అయితే వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలు అయితే కనుక సిద్ధం చేసి విడుదలైతే చేయడం జరిగిందనమాట. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక ప్రస్తుతం మనకు ఒక మరొక మూడు వారాల్లో ఏపీలో ఎలక్షన్స్ అయితే కనుక జరగబోతున్నాయి. సో ప్రస్తుతం చూసుకుంటే ఏపీలో మనకు ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యింది. సో ఆ యొక్క అభ్యర్థులు కూడా ఏంటంటే కనుక మనకు ఆ యొక్క నామినేషన్లు అయితే వేయడం జరుగుతుందన్నమాట. సో అందులో భాగంగానే మనకు ఈ యొక్క ఎలక్షన్స్ దృష్ట్యా చూసుకున్నట్లయితే కనుక సో మనకు మే పదమూడో తేదీన పోలింగ్ అనేది అయితే ఉంటుంది. సో అంటే మనకు ఆ రోజు ఓటు అనేది అయితే వేస్తామన్నమాట. ఇక జూన్ నాలుగో తేదీన అయితే కనుక కౌంటింగ్ చేసి రిజల్ట్ అనేది అదే రోజు మనకు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనకు ఏపీలో వివిధ రాజకీయ పార్టీలు సో ఎన్నికల్లో గెలవడానికి వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలు అయితే కనుక సంసిద్ధం అయితే చేయడం జరిగిందనమాట. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే టీడీపీ, జనసేన, అదేవిధంగా బీజేపీ మూడైతే కనుక మనకు కూటమిగా అయితే ఏర్పడడం జరిగింది. సో వాళ్ళ మేనిఫెస్టోలు కూడా అయితే ఇవ్వడం జరిగింది. సో టీడీపీ అయితే కనుక సూపర్ సిక్స్ పేరుతో అయితే కనుక వాళ్ళ పథకాలు అనౌన్స్ చేసింది. మరికొన్ని కొత్త పథకాలను కూడా అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేసింది. ఆల్రెడీ కాంగ్రెస్ కూడా అయితే కనుక వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోని తొమ్మిది గ్యారెంటీల పేరుతో అయితే కనుక విడుదలైతే చేసింది. ఇక ముఖ్యంగా చూసుకుంటే కనుక మనకు ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే కనుక వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో అయితే కనుక విడుదలైతే చేయవలసి ఉందన్నమాట. సో మనకు ఈ నెల ఇరవై ఆరో తేదీన అంటే మనకి ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి యొక్క ఎన్నికల మేనిఫెస్టో అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. మనకు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ అప్పుడు చూసుకున్నట్లయితే కనుక మనకు నవరత్నాలు పేరుతో అయితే కనుక తొమ్మిది కొత్త పథకాలను అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగిందనమాట. అప్పుడు ఇప్పుడు కూడా అంతే, మనకు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ దృష్ట్యా నవరత్నాలు టూ పాయింట్ ఓ పేరుతో అయితే కనుక ఎనిమిది కొత్త పథకాలను అయితే కనుక ఈసారి అనౌన్స్మెంట్ చేసే అవకాశం ఉందని అయితే కనుక చెప్తున్నారనమాట. సో అదేవిధంగా మనకు పాత పథకాలను యథావిధిగా కొనసాగించే అవకాశం ఉంటుంది, లేదంటే కనుక ఆ యొక్క పథకాల్లో మార్పులు చేర్పులు చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మనకు కొత్త పథకాలు ఏవేవి అనౌన్స్మెంట్ చేస్తున్నారో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ యొక్క మేనిఫెస్టోలో మహిళలకు, రైతులకు, తల్లులకు, యువతకు అయితే కనుక ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందని అయితే కనుక చెప్తున్నారనమాట. సో ఏ ఏ పథకాలు ఉండబోతున్నాయనేది అయితే చూద్దాము. మొదటి పథకం చూసుకుంటే మహిళలకు సంబంధించిన మాట. మహిళలకు ప్రతి నెల పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయల వరకు వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే జమ చేయనున్నారు. అంటే మనకు తెలంగాణలో మహాలక్ష్మి పథకం ద్వారా ఏ విధంగా ప్రతి నెల మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వారి బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పారో, అదేవిధంగా ఏపీలో కూడా టీడీపీ ప్రతి నెల మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి పదిహేను వందల రూపాయలు జమ చేస్తామని చెప్పారు. సో ఇదే తరహాలో వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా మహిళలకు సంబంధించి ప్రతి నెల మనకు పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల వరకు, అంటే రెండు వేల ఐదు వందల రూపాయల వరకు వారి బ్యాంక్ ఖాతాలోకి జమ చేసే ఇలాంటి ఒక కొత్త పథకాన్ని అయితే కనుక మహిళలకైతే అనౌన్స్మెంట్ అయితే చేయబోతోందన్నమాట. ఇది మొదటి పథకము. ఇక రెండో పథకం చూసుకుంటే కనుక మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం పథకం అనమాట. సో మనకు ఎలాగైతే కర్ణాటక, తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం ఉందో అదేవిధంగా ఏపీలో కూడా అయితే కనుక మనకు మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే కనుక చేయబోతున్నారు. ఆల్రెడీ టీడీపీ కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కనుక ఈ పథకాన్ని అయితే ఉంచిందనమాట. సో కొంచెం మార్పులు చేర్పులు చేసి మనకు ఈ పథకాలు అనౌన్స్మెంట్ చేసే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత మూడోది చూసుకుంటే మనకు రైతులకు సంబంధించి అనమాట. సో ప్రస్తుతం ఏపీలో రైతులకు చూసుకున్నట్లే వైఎస్ఆర్ రైతు భరోసా, పీఎం కిసాన్, వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ, వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ, అదేవిధంగా వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా పథకాలకు పథకాలను అయితే కనుక మనకు అమలు అయితే చేయడం జరుగుతుంది. ఇదే తరహాలో రైతులకు సంబంధించి మరొక కొత్త పథకాన్ని అయితే మనకు అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. అదే మనకు వైఎస్ఆర్ రైతు రుణమాఫీ పథకాన్ని అయితే కనుక మనకు ఈసారి అనౌన్స్మెంట్ అయితే చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా రైతులకు సంబంధించి ఈసారి రుణమాఫీని అయితే కనుక ప్రకటన అయితే చేయనున్నారు. సో ఎంత మేరకు రుణమాఫీ ప్రకటన చేస్తారనేది అయితే కనుక ఇంకా మనకు మేనిఫెస్టో వచ్చిన తర్వాత అయితే తెలుస్తుంది. అంటే మనకు ఈ యొక్క యాభై వేల రూపాయల వరకు చేస్తారా, లక్ష రూపాయల వరకు చేస్తారా, లేదంటే రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీని ప్రకటిస్తారా అనేది అయితే కనుక తెలియాల్సి ఉంది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఈ యొక్క రైతు రుణమాఫీ పథకం అనేది అయితే కనుక ఉండబోతుందని అయితే ఎప్పటి నుంచో చెప్తున్నారనమాట. సో తప్పకుండా రైతులకు రుణమాఫీ అనేది అయితే కనుక ఉంటుంది. తర్వాత చూసుకున్నట్లయితే కనుక గ్యాస్ సిలిండర్ల పంపిణీకి సంబంధించి అనమాట. సో మనకు గ్యాస్ సిలిండర్లు అంటే తెలంగాణలో చూసుకుంటే ఐదు వందల రూపాయలకు ఓ సిలిండర్ అయితే అందిస్తామని అయితే చెప్పారు కదా సబ్సిడీలో. అదేవిధంగా ఏపీలో కూడా మనకు గ్యాస్ సిలిండర్ల పంపిణీకి సంబంధించి కూడా అయితే కనుక ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ఉండబోతోంది. సో టీడీపీ కూడా ఏంటంటే కనుక సంవత్సరానికి మూడు సిలిండర్లు అయితే కనుక ఒక కుటుంబానికి ఉచితంగా అయితే అందిస్తామని చెప్పారు. సో అదేవిధంగా మనకు ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా గ్యాస్ సిలిండర్ల పంపిణీకి సంబంధించి అంటే మనకు సబ్సిడీలు అందించడమో, లేకపోతే వాటి ధర తగ్గించడమో, లేదంటే సంవత్సరానికి రెండు లేదా మూడు ఉచితంగా అందించడమో, ఇలా అంటే ఒక పథకం అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట ఎన్నికల మేనిఫెస్టోలో. ఇక తర్వాత పథకం చూసుకుంటే కనుక మనకు పెన్షన్లకు సంబంధించి అనమాట. ప్రస్తుతం ఏపీలో మనకు వైఎస్ఆర్ పెన్షన్స్ అయితే కనుక మూడు వేల రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రూపాయల చొప్పున పెంచుకుంటూ ప్రస్తుతం మనకు రెండు వేల నుంచి మూడు వేల రూపాయల పెన్షన్ అయితే కనుక పెంపు అయితే చేయడం జరిగింది. ఈసారి పెన్షన్ల పెంపు అయితే కనుక పక్కాగా ఉండబోతుంది అనమాట ఎన్నికల మేనిఫెస్టోలో. సో ఈ మూడు వేలని మనకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తారా, లేకపోతే కనుక ఇంకా ఎక్కువ పెన్షన్ పెంపు చేసే అవకాశం ఉందనేది అయితే మేనిఫెస్టో వచ్చిన తర్వాత తెలుస్తుంది. లేదంటే ప్రస్తుతం కుటుంబంలో ఒకరికి మాత్రమే పెన్షన్ అయితే ఇస్తున్నారు, ఇక నుంచి ఇద్దరికి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఇలాంటి మార్పులు కూడా చేసే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ టీడీపీ పెన్షన్ అనేది అయితే వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేల రూపాయలు, వికలాంగ పెన్షన్ ఆరు వేల రూపాయలకు పెంపు చేస్తామని చెప్పింది. సో అదేవిధంగా మనకు వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఈ యొక్క పెన్షన్ల పెంపు అయితే కనుక ఖచ్చితంగా అయితే కనుక మేనిఫెస్టోలో అయితే కనుక ఉంచడం జరుగుతుంది.
ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే కనుక డ్వాక్రా మహిళలకు సంబంధించి అనమాట. సో డ్వాక్రా మహిళలకు వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా అయితే కనుక రుణమాఫీని అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే రెండు వేల పంతొమ్మిదిలో చేస్తామని అయితే చెప్పారు. నాలుగు విడతలుగా అయితే చేయడం జరిగిందనమాట. సో ఇప్పుడు కూడా మనకు ఈ డ్వాక్రా మహిళలకు ఈ రుణమాఫీ పథకాన్ని యథావిధిగా అయితే కనుక కొనసాగించే అవకాశం అయితే ఉంటుంది. సో ఐదు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని అయితే చెప్పారు కదా. సో ఇప్పుడు అమౌంట్ను పెంపు చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో మనకు డ్వాక్రా మహిళలకు కూడా అయితే కనుక డ్వాక్రా రుణమాఫీని అయితే కనుక మరొకసారి అనౌన్స్మెంట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక తర్వాత మనకు తల్లులకు సంబంధించి అనమాట, ముఖ్యంగా అమ్మఒడి పథకం ద్వారా ప్రతి సంవత్సరం స్టార్టింగ్లో పదిహేను వేల రూపాయలు జమ చేశారు. తర్వాత పదమూడు వేల రూపాయలు అయితే జమ చేస్తూ వస్తున్నారు. ఆల్రెడీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ తర్వాత ఇదే ప్రభుత్వం అధికారంలోకి వస్తే కనుక అమ్మఒడికి సంబంధించిన డబ్బులు యథావిధిగా జమ చేస్తామని అయితే చెప్పారనమాట. సో అందులో భాగంగానే మనకి అమ్మఒడి పథకం అనేది అయితే కనుక యథావిధిగా అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం మనకు పదమూడు వేల రూపాయలు జమ చేస్తున్నారు కదా, ఈ డబ్బుల్ని పెంపు చేసే అవకాశం ఉంది. లేదంటే కుటుంబంలో ప్రస్తుతం ఒకరికి ఇస్తున్నారు కదా, ఇక నుంచి ఇద్దరికి ఇద్దరు విద్యార్థులకు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇలా మార్పులు చేర్పులు చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట అమ్మఒడి పథకానికి సంబంధించి. ఇక తర్వాత చూసుకుంటే కనుక అంటే మనకు యొక్క నిరుద్యోగ భృతి, నిరుద్యోగులు ఉంటారు కదా, వాళ్ళకు నిరుద్యోగ భృతి అందించడము, లేదంటే కనుక మనకు ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్స్ కానీ, లేదంటే కనుక జాబ్ హామీలు కానీ, జాబ్ క్యాలెండర్ని కానీ అయితే కనుక ప్రకటించడం అయితే కనుక జరుగుతుందన్నమాట. ఇక తర్వాత చూసుకున్నట్లయితే ఉచిత కరెంటుకు సంబంధించి అనమాట. తెలంగాణలో ఏ విధంగా అయితే కనుక రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అందిస్తామని అయితే చెప్పారు. అదేవిధంగా ఏపీలో కూడా ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఉచిత కరెంటుకు సంబంధించి కూడా అయితే కనుక ఒక కీలక ప్రకటన అయితే రాబోతుంది. సో ఎన్ని యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అందిస్తారనేది అయితే మేనిఫెస్టో వచ్చిన తర్వాత తెలుస్తుంది. అది యాభై యూనిట్ల, నూర, నూట యాభై ఎంత అనేది అయితే కనుక మేనిఫెస్టో వచ్చిన తర్వాత తెలుస్తుంది. సో మేనిఫెస్టోలో ఖచ్చితంగా ఈ యొక్క ఉచిత కరెంటు మీద కూడా అయితే కనుక మనకు కీలక ప్రకటన అయితే రాబోతుంది. ఇక తర్వాత చూసుకుంటే కనుక మనకు వాలంటీర్ల జీతాలకు సంబంధించి అనమాట. సో ప్రస్తుతం వాలంటీర్లకి అయితే ఐదు వేల రూపాయల జీతం అయితే అందించడం జరుగుతుంది కదా, వీటిని పెంపు అయితే చేయబోతారనమాట. ఎందుకు అంటే కనుక ఆల్రెడీ టీడీపీ కూడా వాలంటీర్లకు పదివేల రూపాయల జీతం అనేది అయితే అనౌన్స్మెంట్ చేసింది. సో పక్కాగా అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళ ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాలంటీర్లకు శాలరీస్ పెంచుతామని అయితే కనుక ఎప్పటి నుంచో చెప్తున్నారు. సో అది కూడా పెంపు చేసే అవకాశం అయితే ఉంది. ఎంత మేరకు పెంపు చేస్తారనేది మేనిఫెస్టో వచ్చిన తర్వాత అయితే తెలుస్తుంది. ఇక చివరిగా చూసుకుంటే కనుక ఇప్పుడు మనకు ఆల్రెడీ ప్రారంభించి ఉన్న పథకాలు ఉన్నాయి కదా, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ కాపు నేస్తము, వైఎస్ఆర్ నేతన్న నేస్తము, ఈబీసీ నేస్తము, వాహన మిత్ర, వివిధ సంక్షేమ పథకాలు ఉన్నాయి కదా, అది యథావిధిగా కొనసాగించే అవకాశం అయితే ఉంటుంది. లేదంటే వాటి ప్లేస్లో కొత్త పథకాలను కూడా మనకు అనౌన్స్మెంట్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. లేదంటే ఆ పథకాల అమౌంట్ను పెంపు చేసే అవకాశం అయితే ఉంటుంది. సో మార్పులు చేర్పులు చేసి సో ఆ పథకాలను కొనసాగించే అవకాశం అయితే ఉంటుంది. సో లేదంటే ఇంకా కొత్త వాటిని కూడా అనౌన్స్మెంట్ అయితే చేస్తారు. సో మనకు మరొక రెండు రోజుల్లో అంటే ఈ నెల ఇరవై ఆరో తేదీన సీఎం క్యాంప్ కార్యాలయం అంటే తాడేపల్లి నుంచి అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎన్నికల మేనిఫెస్టో అయితే విడుదల చేయబోతున్నారు. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.